Praise the Lord. గడిచిన సెప్టెంబర్ నెలంతా కూడా దేవుడు మనల్ని తన సురక్షితమైన రెక్కల నీడలో భద్రపరిచి కాపాడి మరొక నూతన మాసమైన అక్టోబర్ నెలలో మనల్ని ప్రవేశింపజేసిన యేసయ్యకు స్తోత్రం కలుగునుగాక. ఈ అక్టోబర్ నెలలో మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య వాగ్దానం యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం మొదటి వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. ప్రియమైన వార్లారా, ఈ వాక్యం మన జీవితానికి ఒక శక్తివంతమైన పిలుపు. నీకు వెలుగు వచ్చి ఉన్నది అంటే యేసుక్రీస్తు స్వయంగా మనలోనికి వచ్చి ఉన్నాడు. ఆయన లోకమునకు వెలుగు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనం. చీకటిలో ఉన్న మనలను ఆయన వెలుగులోనికి తెచ్చాడు. ఈ వెలుగు మన కోసమే కాదు, మన ద్వారా ఇతరులకు కూడా వెలుగునివ్వడానికి. లెమ్ము అంటే ఇక కూర్చోకు, నిరాశగా ఉండకు, వెనుకబడిన పరిస్థితుల్లో నీవు నిలిచి ఉండకు అని దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. సమస్యలు, వైఫల్యాలు, నిరుత్సాహం మనల్ని కిందకు నెట్టినా దేవుడు చెప్తున్నాడు, లెమ్ము అంటే లేచి నిలబడుము, క్రొత్త ఆరంభముతో ముందుకు నడువుము. తేజరిల్లుము అంటే నీలోని దేవుని మహిమ ప్రకాశించాలి. నీలో ఉన్న వెలుగు కేవలం నీ కోసం మాత్రమే కాదు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనం ప్రకారం, మనుషులు మీ సత్కార్యములను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని వ్రాయబడి ఉంది. కాబట్టి మన జీవిత సాక్ష్యము ఒక వెలుగుగా ఇతరులకు ఉండాలి. ఈ వాక్యం మనకు ఒక గమ్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. దేవుడు నిన్ను చీకట్లో వదిలిపెట్టలేదు. ఆయన నీ జీవితాన్ని వెలుగుతో నింపి ఉన్నాడు. కాబట్టి నీవు ఇక దాచబడిన వ్యక్తిగా ఉండక నీవు ప్రకాశించుటకు పిలువబడి ఉన్నావు అని గమనించి అనేకుల కన్నులెదుట దేవుని నామ మహిమార్థమై ప్రకాశించుదువుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కష్టమనే చీకట్లో ఉన్నప్పటికీ దేవుడు నీ జీవితంలో వెలుగును ఇప్పటికే ఉదయింపజేసి ఉన్నాడు అని విశ్వసించి ముందుకు కొనసాగు. నిరాశ చెందవద్దు, లేచి నిలబడు. నీ జీవితంలో ఉన్న వెలుగు ఇతరులకు సాక్షార్థముగా ఉండనిమ్ము. నీవు లేచి నిలబడినప్పుడు దేవుడు నీ ద్వారా అనేకులకు రక్షణ, ఆశీర్వాదం కలుగజేయనట్లుగా నీ జీవితాన్ని ప్రకాశముతో నింపునుగాక. ప్రార్థన. వెలుగైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితంలో కలిగి ఉన్న చీకటిని తొలగించి మీ వెలుగును మా జీవితాల్లో నింపి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకై మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభా, మేము నిరాశలో కూర్చుండి లేవలేని పరిస్థితుల మధ్యలో మా జీవన విధానాలు నడిపించబడుతూ ఉన్నాయేమో, ఇక మా పరిస్థితులు ఇంతే అని ఎందరైతే నిరాశ చెంది ఉన్నారో లెమ్ము, తేజరిల్లుము అని మీరు మమ్మల్ని మరొక్కసారి బలపరుస్తూ మీ కృపతో నింపినందుకై మీకు స్తోత్రాలు. ఎందరైతే ఈ మాటలు వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో వెలుగు నిండిపోవునుగాక. ఇతరులకు ఒక ఆశీర్వాదకరంగా వారు ఉండునట్లుగా మీ సహాయమును అనుగ్రహించి మీ శక్తి కలిగినటువంటి ఆశీర్వాదమును వారు పరిపూర్ణంగా అనుభవించినట్లుగా ఘనకార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈ మాసంలో ఈ వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చున్నట్లుగా, మీ జీవితాన్ని వెలుగుతో నింపి తేజరిల్లునట్లుగా మిమ్మల్ందరినీ ప్రభు లేపి నడుపునుగాక. ఈ వాక్యమును అనేకులకు షేర్ చేయండి. వారు వెలుగులో నడిపించబడినట్లుగా, రక్షణ ఆశీర్వాదం పొందునట్లుగా సహకరించండి.